Audio Jungle.
ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రుల అన్నగారికి మరియు రాష్ట్ర మాల మహానాడు నాయకులందరికీ ఉద్యమ నమస్కారములతో జై భీమ్ తెలుపుకుంటున్నాను. నా పేరు తాళ్లపాక వినోద్ కుమార్. రాష్ట్ర మాల మహానాడు రామాజీ ఇమానియల్ వర్గం రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈనాడు కడప పట్టణమునందు రాష్ట్ర మాల మహానాడు హెడ్ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏమిటంటే, ప్రతి దళిత నాయకుడికి, ప్రతి దళితులకు తెలిసిన విషయమే. రాయచోటి పట్టణం గాలివీడిలో ఎంపీడీఓగా పనిచేస్తున్నటువంటి జవహర్ బాబు సార్పై దాడి చేయడము చాలా సిగ్గుచేటు. వైసీపీ కానీ టీడీపీ కానీ అధికారంలో ఉన్న దళితులపై దాడి చేసే ముందు మీకు సమానమైన వ్యక్తితో మీరు పోటీకి దిగాలని మేము సవాలు విసురుతున్నాము. జవహర్ బాబు సార్ ఒక్కడే కాదు, ఎక్కడ చూసినా కానీ ఏ ఆఫీస్లో కానీ ఎవరు ఎక్కువ తొక్కబడుతున్నారు అంటే దానికి దళిత ఎంప్లాయీసే. దళిత ఎంప్లాయీస్ ఎవరికి చెప్పుకోలేక వాళ్ళు చాలా క్షీణించిపోతున్నారు. దయచేసి ఇప్పటికైనా అగ్రకులాల వారు మీ అహంకారాన్ని తగ్గించుకోవాలని మేము కోరుతున్నాము. ఇందులో భాగంగా రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కడపకు వచ్చి రిమ్స్లో ఆయనను పరామర్శించిపోవడాన్ని మా రాష్ట్ర మాల మహానాడు తరపున అభినందిస్తున్నాము. సార్, మీరు కడపకు వచ్చినందుకు ధన్యవాదాలు. మీ పరిపాలనను మేము ఎంతగానో విశ్వసిస్తున్నాము. అంతేకాకుండా రాష్ట్రంలో దళితులపై జరుగుతున్న ప్రతి ఒక్క దాడిని మీరు స్పందించాలి. కేవలము టీడీపీ, జనసేన, బీజేపీ వీళ్ళ పట్లనే కాకుండా రాష్ట్రంలో దళితులపైన కానీ దళిత మహిళలపైన కానీ ఎవరిపైన సరే దాడి జరిగితే మీరు స్పందించాలని మేము ఆశిస్తున్నాము. మీరు స్పందిస్తారని కూడా మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా రాష్ట్రంలో గత ప్రభుత్వంలో దళిత భూములను ఎన్నో కబ్జాలు చేసినారు. మీరు కూడా ఈయన గడిచిన కాలంలో జవహర్ బాబు సార్ విషయంలో ఎలాగైతే కడపకు వచ్చారో అదేవిధంగా ప్రతి విషయంపై మీరు స్పందించి మీరు ప్రజల వద్దకు వచ్చినట్లయితే దళిత బడుగు బలహీన ప్రజలకు న్యాయం జరుగుతుందని మీకు రాష్ట్ర మాల మహానాడు తరపున విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై భీమ్.
జై భీమ్. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, ఇక్కడ ఉన్న అన్నగారికి ఉద్యమ నమస్కారాలతో జై భీమ్. ఇక్కడికి వచ్చిన అన్నగారికి అందరికీ జై భీమ్ తెలియజేసుకుంటున్నాను.
జై భీమ్.
దళితులపై దాడులు జరగడం అనేది ఎక్కువగా జరుగుతుంది. ఎక్కడ చూసినా కూడా దళిత ప్రజలే అన్యాయానికి గురవుతున్నారు. దళిత ప్రజల మీద మాత్రమే దాడులు జరుగుతున్నాయి. స్టార్టింగ్లో కూడా టీడీపీ నాయకత్వంలోకి వచ్చినప్పుడు వైసీపీ వారు చాలా దాడులకు గురయ్యారు. వారు చాలా ఆస్తి నష్టాన్ని కూడా పోగొట్టుకున్నారు. ఇప్పుడు మనం గుర్తించవలసింది ఏమి అనగా, దళితులు ఎప్పుడైనా సరే వెనకబడిపోతున్నారు. దళితులు అనేవారికి చేయిచ్చి ముందుకు తీసుకువచ్చేవారు ఎవరూ లేరు. దళితులను గుర్తుపెట్టుకొని దళితులకు ఏదైనా సమస్యలు జరిగితే ఆ సమస్యలను పైకి ఎత్తి తీసుకొని వచ్చి అందులో వాళ్ళకి న్యాయం చేసేందుకు రాష్ట్ర మాల మహానాడు ముందు ఉంటుందని అందరికీ జై భీమ్ తెలియజేసుకుంటున్నాను.
ఓకే.
ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, నాతోటి నాయకులకు రాష్ట్ర మాల మహానాడు తరఫున జై భీమ్ తెలుపుకుంటున్నాను. రాష్ట్ర మాల మహానాడు రామాజీ వర్గంలో నేను పనిచేస్తున్నాను, రాష్ట్ర జనరల్ సెక్రటరీగా. అయితే ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏమిటంటే, ఎంపీడీఓ ఒక దళిత కులానికి చెందినటువంటి వ్యక్తిపై అక్కడ ఉన్న అగ్రకులస్తులు దాడి చేయడం అనేది ఖండిస్తున్నాము. ఎప్పుడైనా సరే, ఎక్కడ ఏ ఆఫీసులో అయినా సరే ఒక దళితుల మీదనే దాడులు జరుగుతున్నాయి. అగ్రకులస్తుల మీద ఎక్కడ దాడులు చేయడం లేదు. అగ్రకులస్తులారా, మీరు ఇదే గుర్తుపెట్టుకోండి, మీతో సమమైన వాళ్ళతో మీరు పోట్లాడాలి. తక్కువ కులం వ్యక్తి అతను ఏం చేసుకోలేడు అనే ధోరణిపై మీరు తక్కువ కులముల మీద దాడి చేయడం మంచి పద్ధతి కాదు. మాకు కూడా ఒక అస్త్రం ఉంది, సెక్షన్ 4 ఎప్పటికైనా అమలు అవుతుంది. మాకు సెక్షన్ 4 అనేది మాకు ఎప్పటి నుంచో మాకు కూడా ఒక అస్త్రం ఉంది. దళితులు మేము కొట్టకపోవచ్చు, కానీ మాకంటూ ఒక అస్త్రం ఉంది, సెక్షన్ 4. సెక్షన్ 4 అమలు అయిందంటే మీ జీవితాలు నాశనం అవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ విచ్చేసిన పవన్ కళ్యాణ్ గారు దళితుని మీద దాడి జరిగిందని ఇక్కడ కడప రిమ్స్కు విచ్చేసి పవన్ కళ్యాణ్ గారు మీకు అభినందనలు. ఇలాగే ఎక్కడ ఏ దళితుని మీద దాడి జరిగినా కూడా మీరు ముందుండి దళితునిపై ఏ దాడి జరగకుండా చూసుకునేదానికి మీరు ముందుకు వస్తే మా దళితులు ఎప్పుడు మీ వెంట ఉంటాము అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
ఓకే.